Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, వాడుకలో వాయసం కాకి. రెండు నిలువు నక్షత్రం వంశీ సినిమాగా ప్రసిద్ధి సితార. సితార. రెండు అడ్డము కొప్పు జుట్టుముడి, జుట్టుముడి సిగ. మూడు నిలువు అవసరం అక్కర గరుజు అంటాము. యాక్చువల్గా గరుజు, ఇక్కడ గర్జు అని వస్తుంది. రూకి జాబత్తు చేరిస్తే గర్జు, యాక్చువల్గా గరుజు అంటాము, గరుజు. నాలుగు నిలువు సర్వాధికారి తెలుగు డిక్టేటర్ నియంత. నియంత. ఎనిమిది అడ్డము భారవి విరచిత సంస్కృత పంచకావ్యాలలో ఒకటి కిరాతార్జునీయం. కిరాతార్జునీయం. 10 నిలువు నల్లని జడగల స్త్రీ నీలవేణి. నీలవేణి. 13 అడ్డము తీగ లత. 12 అడ్డము కీలు మర. 9 నిలువు వాడుకలో కంచర్ల గోపన్న రామదాసు. 16 అడ్డము ఎల్లప్పుడూ సదా. 20 అడ్డము ఒక రకం పాము తాసు. తాసు. 17 అడ్డము ఆంగ్ల రహదారి హైవే.
హైవే, హైవే అని. 17 నిలువు తికమక, ఇబ్బంది, హైరానా, హైరానా. 21 అడ్డము అంతఃపురం, రాణివాసం, రాణివాసం. 25 అడ్డము అక్షరాలు ఒకే రకం, అర్థం అనేకం, నానా, నానా. 25 నిలువు స్వర్గం, నాకం. 29 అడ్డము పెదవి కింద భాగం అంటే చుబుకం అంటారు, చుబుకం, చుబుకం. 16 నిలువు అవస్థపెట్టు, సతాయించు. 30 నిలువు నీటి బుగ్గ, బుద్బుదం, బుద్బుదం. 37 అడ్డము పుకారు, వదంతి. 37 నిలువు మద్దతు, ఊత అంటే వత్తాసు అని, వత్తాసు. 38 నిలువు తీతువు పిట్ట, తిత్తిరి, తిత్తిరి. 42 అడ్డము మేస్త్రీ పని, సుతారి, బేల్దారి అని కూడా, బేల్దారి అని కూడా అనవచ్చు, కానీ ఇక్కడ సుతారి. 4 అడ్డము నిప్పు పైన బూడిద, నివురు. 5 నిలువు శ్మశానం, రుద్రభూమి. 14 అడ్డము ఆఫ్రికా గుండా వెళ్ళే 3 రేఖలలో ఒకటి భూమధ్య రేఖ.
11 అడ్డము ధ్యానమూలక నిద్ర, యుగాంతం తర్వాత విష్ణుదేవుని నిద్ర, యోగ నిద్ర. ఇక్కడ 11 అడ్డము యోగ. 6 నిలువు విభేదాలు తొలగించుకొని ఏర్పడ్డ మైత్రి, సయోధ్య. 6 అడ్డము అర్ధభాగం, అర్ధభాగం రెండింట ఒక పాలు, సగం. 7 నిలువు ఉత్తరాది జీవనది, గంగా. 18 అడ్డము చీర కొంగు, పమిట. 15 నిలువు సన్యాసుల విడిది, మఠము. యాక్చువల్గా మఠము అంటాము, ఒత్తుటా రాయాలి, కానీ ఇక్కడ పమిటాలో మామూలు టా వస్తుంది కాబట్టి నేను మఠము అని రాస్తున్నాను, మఠము. 18 నిలువు ఇష్టం, ఇష్టం శ్రేష్టం, పసందు. 23 అడ్డము ఎడతెరపి లేని వాన, ముసురు, ముసురు. 19 నిలువు వ్రణం, కురుపు. 28 అడ్డము మైల, సాయంత్రం, మాపు. 24 నిలువు రమారమి, దాదాపు, సుమారు. 26 అడ్డము ఎత్తు పల్లాల్లేని సమప్రదేశం అంటే చదును, చదును. 22 నిలువు భాషకు సంబంధించిన పాఠ్యపుస్తకం, వాచకం. 31 అడ్డము ప్రభుత్వం విధించే పన్ను, సుంకం, సుంకం. 27 నిలువు స్నిగ్ధత్వం, మృదుత్వం అంటే నునుపు, నునుపు. 32 అడ్డము లలాటం, నుదురు, నుదురు. 35 అడ్డము ఈ కూరలు ఆరోగ్యానికి హానికరమట, వేపుడు కూరలు. 33 నిలువు పెడసరం, చెడ్డ పని, దుడుకు, దుడుకు.
39 అడ్డము బియ్యం కడిగిన నీరు కుడితి. 36 నిలువు ఒకదానిపైనొకటున్న కుండల వరస దొంతి. దొంతి. 31 నిలువు హనుమ లంకాయానం గురించి ఎంఎస్ రామారావు గారు గానం చేసిన కాండ సుందరకాండ. 34 అడ్డము చిన్న చెట్ల గుంపు పొద. పొద. 35 నిలువు కూలి జీతం అంటే వేతనం. వేతనం. 40 నిలువు అగ్నికి తోడైన నెయ్యి ఆజ్యం. 43 అడ్డము భుజింపదగినది భోజ్యం. భోజ్యం. 40 అడ్డము డాష్ అర్ణవమైతే అనురాగం అంబరమైతే ఆనందం. ఆనందం అర్ణవమైతే అనురాగం అంబరమైతే. 41 నిలువు హారం సేనాపతిని ఈ నాయకుడు అంటారు దండ. హారం అంటే దండ, దండనాయకుడు అంటాము సేనాపతిని. 44 అడ్డము గద్గద స్వరం డగ్గుత్తిక. డగ్గుత్తిక. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.